Hello hi friends, అందరికీ నమస్కారం. స్మార్ట్ ఫోన్లు వాడేవారికి షాక్. ఇక నుంచి ఈ స్మార్ట్ ఫోన్లలో వాట్సాప్ పనిచేయదు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆండ్రాయిడ్, ఐఓఎస్ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్లు విడుదల చేస్తుంది వాట్సాప్ సంస్థ. కానీ చాలా పాత సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్న చాలామంది వినియోగదారులు ఉన్నారు. అలాంటి డివైజ్లలో వాట్సాప్ తన సేవలను నిలిపివేయబోతుంది. అంటే ఇప్పుడు వాట్సాప్ కొన్ని స్మార్ట్ ఫోన్లలో పనిచేయడం మానేస్తుంది. ఈ కంపెనీల స్మార్ట్ ఫోన్లను ఉపయోగిస్తున్న వాట్సాప్ వినియోగదారులకు ఈ వార్త చాలా ముఖ్యమైనది. వాట్సాప్ కంపెనీ చాలాసార్లు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది. వ్యక్తుల గోప్యత, భద్రతను దృష్టిలో ఉంచుకొని పాత పరికరాల నుండి మా మద్దతును తీసివేస్తున్నామని కంపెనీ తెలిపింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరోసారి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి సేవ ఆగిపోయే ముందు మీరు అప్రమత్తంగా ఉండాలి, అలాగే మీ బ్యాకప్ను సిద్ధం చేసుకోవాలి అని సూచించింది. ఈ స్మార్ట్ ఫోన్లలో వాట్సాప్ సదుపాయం అందుబాటులో ఉండదు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ తాజా వెర్షన్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే పాత ఆండ్రాయిడ్, ఐఓఎస్ వెర్షన్లలో వాట్సాప్ను ఉపయోగిస్తున్న చాలామంది వినియోగదారులు ఇప్పటికీ ఉన్నారు. ఆండ్రాయిడ్ ఫోర్, ఐఓఎస్ లెవెన్ కంటే ముందు వెర్షన్లు నడుస్తున్న ఫోన్ల నుండి వాట్సాప్ తన మద్దతును ఉప ఉపసంహరించుకుంది. ప్రస్తుతం వాట్సాప్ ఆండ్రాయిడ్ ఫైవ్ లేదా ఐఓఎస్ లెవెన్ కంటే ఎక్కువ వెర్షన్లు కలిగే ఫోన్లకు మాత్రమే మద్దతు ఇస్తుంది. ఈ స్మార్ట్ ఫోన్ పేరును వాట్సాప్ ప్రస్తావించలేదు. అయితే కెనాల్ టెక్ అనే వెబ్సైట్ ప్రకారం జాబితాలో ముప్పై స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. వాట్సాప్ ఫీచర్ ఆగిపోయింది. ఈ ఫోన్లలో వాట్సాప్ పనిచేయదు. Samsung Galaxy S plus, Samsung Galaxy Core, Samsung Galaxy Express two, Samsung Galaxy Grand, Samsung Galaxy Note three N nine double zero five L T E, Samsung Galaxy Note three Neo L T E plus, Samsung Galaxy S one nine five double zero, Samsung Galaxy S three mini V E, Samsung Galaxy S four Active, Samsung Galaxy S four mini one nine one nine zero, Samsung Galaxy S four mini one nine one nine two Duos, Samsung Galaxy S four mini one nine one nine five L T E, Samsung Galaxy S four Zoom. ఈ ఫోన్లలో ఈ యాపిల్ వాట్సాప్ని సపోర్ట్ చేయదు. Apple iPhone five, Apple iPhone six, Apple iPhone six S plus, Apple iPhone six S, Apple iPhone S E. Huawei నుండి Huawei C one double nine, Huawei G X one S, Huawei Y six two five, Ascend P six S, Ascend G five two five.